పితామహ పత్రిజీ.
సార్ నమస్తే సార్.
ఆ, నమస్తే ప్రవీణ్, చెప్పు ప్రవీణ్.
సార్ మూడు సందేహాలు సార్.
ఉమ్, ఉమ్. ఓకే.
బ్లాక్స్ తొలగించుకోవడం ఎలా సార్?
ఆ,
ఇంకోటి నమ్మక వ్యవస్థను సరి చేసుకోవడం ఎలా?
ఓకే. ఉమ్.
మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు వాటి ప్రాముఖ్యత ఏంటి సార్?
ఓకే, వీటి మీద మాట్లాడుకుందాం ఇవాళ. మన ఆధ్యాత్మిక ఎదుగుదల మొత్తం కూడా ఉన్నదే మన నమ్మక వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. ఎలానంటే మనం ధ్యానం చేస్తూ ఉంటాం కాబట్టి ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది, జ్ఞానం ద్వారా ముక్తి అంటున్నాం కదా. ధ్యానం ద్వారా అవగాహన పెరుగుతుంది, ఆ అవగాహనతో నమ్మక వ్యవస్థను సరి చేసుకుంటూ ఉండాలన్నమాట ప్రతి క్షణం కూడా. అసలు మనం చేయవలసిందే అది. అవగాహనతో ధ్యానం చేస్తే అవగాహన శక్తి పెరుగుద్ది జ్ఞానం వల్ల. ఆ అవగాహన శక్తితో నమ్మక వ్యవస్థను మార్చేసుకుంటూ ఉండాలి. మన నవ నమ్మక వ్యవస్థను బట్టే మనం ఎంత ఆధ్యాత్మిక ఎదుగుదల ఉందని చెప్పొచ్చు అన్నట్లు. మనకి బ్లాక్స్ అనేవి ప్రతి ఒక్కరికి బ్లాక్స్ అనేవి ఉంటాయి ఉంటాయి. ఏంటంటే ఆ బ్లాక్స్ అనేవి కూడా నమ్మక వ్యవస్థ మీద ఆధారపడే ఉంటాయి బ్లాక్స్. ఉదాహరణకు కొన్ని చూద్దాం మనము. ప్రతి మనిషికి కొన్ని పర్సెప్షన్స్ ఉంటాయి. పర్సెప్షన్ అంటే ఏంటంటే ఒక విషయంపై మనకున్నటువంటి అవగాహన, భావన. ఒక విషయంపై మనకున్నటువంటి అవగాహన, భావన పర్సెప్షన్. ఉదాహరణకి ఒక విషయాన్ని మనం నమ్ముతాం. ఇప్పుడు బయటకు వెళ్తూ ఉన్నాం అనుకోండి, ఈ రోజు ఏదైనా ఓపెన్ చేయాలనుకోండి, ఈరోజు మంచి రోజా చెడ్డ రోజా, ఈరోజు పౌర్ణమ అమావాస్య, ఇట్లా ఉంటుంది ప్రతి ఒక్కరికి. అంటే ఆ విషయంపై వాళ్ళకున్నటువంటి భావన, అవగాహన అలా ఉండటం అనేవి పర్సెప్షన్స్ అంటారు అన్నట్టు. ఇప్పుడు ఇవి ఇలా ఉండటం ఇలా ఉండటం వల్ల అవి బ్లాక్స్గా మారిపోతాయి. ఒక విషయాన్ని ఇవాళ చేద్దాము అంటే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. ఇవాళ మంచి రోజు కాదు, వేరే రేపు చేద్దాం అంటారు. అది వాళ్ళ యొక్క పర్సెప్షన్, అది ఒక బ్లాక్ వాళ్ళకి. ఎందుకంటే ఈ సృష్టిలో ఎప్పుడూ కూడా కాలం అనేదే లేదు. కాలం అనేది ఇక్కడ ఒక ప్రాపర్టీ, ఈ డైమెన్షన్లో ఇక్కడ ప్రాపర్టీ, వేరే డైమెన్షన్లో ఇంకో కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. అట్లా కాలం అనేది నిజానికి లేదు, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే ఈ ఈ డైమెన్షన్లో కాలము, దూరము, వేగము అనేవి ఇలా ఉంటాయి కాబట్టి అలా ఉంటుంది. అయితే అది వేరే సబ్జెక్ట్ అనుకో. అయితే మనము ఈ రోజు మంచిది, రేపు మంచిది, ఇగో ఇలా చేస్తే తూర్పుకి వెళ్తే మంచిది, పడమరకి వెళ్తే మంచిది, ఇట్లాంటివన్నీ కూడా మనకి బ్లాక్స్ అనమాట. మనం ధ్యానం చేస్తూ ఉంటే ధ్యాన శక్తి వల్ల ఆ ఆధ్యాత్మిక అవగాహన పెరుగుతూ ఉంటుంది, ఆ జ్ఞానం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ జ్ఞానమే అవగాహన. అవగాహనతోటి మనము మన నమ్మక వ్యవస్థను మార్చుకుంటూ వెళ్తూ ఉంటాం. మరి ఈ బ్లాక్స్ అన్నీ ఎన్ని ఉంటాయి ఒక్కొక్క వ్యక్తిగా అంటే కొన్ని లక్షలు ఉంటాయి. మన బ్లాక్స్ అవన్నీ మన ఆరాలు క్రిస్టల్స్ లాగా మారిపోతూ ఉంటాయి, క్రిస్టల్స్ మందంగా ఇట్లా. వాటిని అన్నిటిని కూడా కరిగించుకోవాలంటే నమ్మక వ్యవస్థ మారితే అవి కరిగిపోతుంటాయి. మరి ఆ బ్లాక్స్ అంటే వాళ్ళు ఏంటంటే మనకి అడ్డంకి ఏంటంటే మనం ఎన్లైట్ అవ్వం.
ఓపెన్నెస్ ఉండదు, బ్రాడ్నెస్ ఉండదు, జ్ఞానం రాదు. ఆ బ్లాక్స్ ఉంటే ఎందుకు వస్తుంది? మన నమ్మక వ్యవస్థ సరిగ్గా లేనప్పుడు. మరి వీటిని ఎలా వీటిని తొలగించుకోవాలంటే ధ్యానం చేసి ఆ వచ్చిన జ్ఞానంతో అవగాహనతో వాటిని తీసేసుకోవాలి. ఇప్పుడు తూర్పుకెళ్ళే ఇల్లు కట్టాలని ఒకడు అంటాడు, పడమరకెళ్ళి కట్టాలని ఒకడు అంటాడు, ఇన్ని గంటలు అప్పుడే ఒక ముహూర్తం పెట్టాలంటాడు. అసలు ఇవన్నీ కూడా నమ్మక వ్యవస్థకు సంబంధించినవి, అవన్నీ కూడా బ్లాక్స్గా మారిపోయి ఉన్నాయి అనమాట. ఇంత రెస్ట్రిక్టివ్గా మనం బంధాలు వేసుకున్నాం అనమాట. లోపల మనం అన్ని మన యొక్క లోపల అవి బంధాలుగా మారిపోయినాయి కదా, అవే బ్లాక్స్. మరి వీటి నుంచి తెంచితేనే కదా మనం ఫ్రీ అయ్యేది, ఫ్రీడమ్ అయ్యేది, స్వేచ్ఛ స్వాతంత్రాలతో మనం ఉండేది. మనం ఎలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా జీవించవచ్చు. అది మన స్వేచ్ఛ స్వాతంత్రానికి సంబంధించినటువంటిదిగా ఉండాలన్నమాట. అది ఆధ్యాత్మికత అంటే. అసలు ఆధ్యాత్మికత అంటేనే సంపూర్ణ స్వేచ్ఛ స్వాతంత్రాలతో విరాజిల్లటం. ఈ రెస్ట్రిక్షన్స్ అనే అన్నీ కూడా బ్లాక్స్ అనమాట. మరి వాటి వల్ల వాటిలో ఏమైనా అర్థం ఉందా అని అంటే ఏమీ అర్థం ఉండదు. నువ్వు పెట్టుకున్న సెల్ఫ్ ఇంపోజ్డ్ అవి పనిష్మెంట్స్, సెల్ఫ్ ఇంపోజ్డ్ పనిష్మెంట్, నువ్వు పెట్టుకున్న నిబంధన అనమాట. ఇగో మంగళవారం రోజు ఈ పని చేయకూడదు, నువ్వు పెట్టుకున్నది అది ఎందుకు చేయకూడదు ఆ రోజు, అది ఎవరికే అర్థం కాదు. ఇట్లా అవి సెల్ఫ్ ఇంపోజ్డ్ పనిష్మెంట్స్ అన్ అంటారు వాటిని. అది ఒక బ్లాక్గా మారింది. మరి నీకు ఆధ్యాత్మికత ఎలా ఎట్లా ఎదుగుతావు? నేనంటేనే ఆత్మని, నేనంటేనే యూనివర్స్ని, నేనంటేనే omnipresent, omnipotent, omniscient అంటారు. అంటే అంతటా వ్యాపించున్నటువంటి వాడికి వాస్తు ఎక్కడుంది, డైరెక్షన్ ఎక్కడుంది? ఈ అంటే మన ఎరుక అక్కడ దాకా వెళ్ళాలన్నట్లు, మనం అంత ఎరుకతో మనం జీవిస్తూ ఉండాలన్నట్టు. ఆ బ్లాక్స్ను ఫెయిల్ ఫెయిల్ చేయాలి అని అంటే, మరి ఫెయిల్ చేయకుండా ఎంత రెస్ట్రిక్టివ్గా మనకి మన శిక్ష బంధాలు పెట్టుకొని ఉంటూ నాకు ఆధ్యాత్మిక ఎదుగుదల కావాలి అని అంటే ఎలా, ఎక్కడి నుంచి వస్తుంది? అసలు నువ్వంటేనే సత్యము, నువ్వంటేనే ట్రూత్, నువ్వంటేనే ఒక ఆత్మ అనే విషయం తెలుసున్నప్పుడు ఇవేవి నీకు వర్తించవు కదా. శరీరంలోకి వచ్చినంత మాత్రం శరీరంలో అనుభవాల కోసం వచ్చాం మనం. వచ్చేసి శరీరమే మనంగా మారిపోతున్నాం, మనమే శరీరంగా మారిపోతున్నాం. ఈ అన్ని సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు, అన్ని పద్ధతులు అన్నీ పెట్టుకున్నాం మనం. అన్నీ ఎన్ని పెట్టుకున్నామో అన్ని బ్లాక్స్ అన్నట్టు మనకి. ఎప్పుడు పడితే అప్పుడు వాటిని తీసేయగలగాలి, ఎప్పుడు పడితే అప్పుడు వాటిని వాడటం కూడా నేర్చుకోవాలి. లౌక్యం కూడా ఉండాలి. అవసరమైతే వాడాలి, అవసరం లేకపోతే తీసేయాలి. అమ్మో మనం ఇది ఈ ఆచారాన్ని సాంప్రదాయాన్ని పాటించలేదు అని మనం అనుకున్నాం అనుకో, మనలోనే తెలియని భయము అపోహ క్రిస్టల్గా మారిపోద్ది, బ్లాక్గా మారిపోద్ది. ఇది నాకు ఉపయోగపడుతుంది అనుకుంటే వాడాలి, ఉపయోగపడదు అనుకుంటే తీసేయగలిగే అంత స్వేచ్ఛ నీలో ఉండాలి. అప్పుడు అది మనకి హార్మ్ చేయదు. ఎందుకంటే వ్యవహారికంగా జీవించాలి కాబట్టి ప్రతిదీ ఏది అవసరం ఉందో ఏది అవసరం లేదు అంతే, అవసరాన్ని బట్టి దాన్ని వినియోగించుకోవాలి. కానీ ఇది కంపల్సరీ అని మనకి ఏది ఉండకూడదు. ఇది ఖచ్చితంగా ఉండాలి జీవితంలో, ఇది కంపల్సరీ అనేది ఏది ఉండకూడదు అన్నట్టు. ఏదన్నా ఉంది అంటే అది మనకి బ్లాక్.
అంటే అంత స్వేచ్ఛ, అంత ఫ్లెక్సిబుల్గా మనం ఉండాలి. అలా లేనప్పుడు మనకి మన ఆ బిలీఫ్ సిస్టమ్ మనకి లేనప్పుడు మనకి బ్లాక్స్ ఏర్పడతాయి. అందుకే మనం చాలా బరువుగా జీవిస్తూ ఉంటాం. ఉదయం పొద్దున్న లేచిన కాడి నుంచి ఎంతో బరువుగా ఉంటాడు మనిషి అనేవాడు. ఏంటి ఆ బరువు అంటే వాడికి ముప్పై మూడు ఆచారాలతో జీవిస్తూ ఉంటాడు. పొద్దున్న లేచిన తర్వాత ఈ పని చేయాలా, ఆ పని చేయాలా, ముందు ఇది చేయాలా, తర్వాత ఇది చేయాలా, ఒక పద్ధతి అంటూ ఉండాలి, ఇట్లా ఎన్నో పెట్టుకొని ఉన్నాడు కదా. ఒక పండుగ వచ్చిందంటే పొద్దున్న లేవాలి, తలస్నానం చేయాలి, వాళ్ళు పూజ చేయాలి, లేకపోతే ఇంకేదో చేయాలి, ఇట్లా ఎన్నో ఉంటాయి అన్నమాట. అవన్నీ బరువు బరువే కదా, అవన్నీ భారం. ఒక స్ట్రాటజీ ఉంటుంది మన బ్రెయిన్లో, ఒక స్ట్రాటజీ అనే ఒక బరువుగా మోస్తూ ఉంటారనమాట. స్వేచ్ఛ ఎక్కడుంది? అవన్నీ బ్లాక్స్. మనకి ఉపయోగపడేవి అవసరమైన అనే ఆచారాలు పాటించాలి, అవసరం లేకపోతే ఆన్ the spot తీసేయగలగాలి. అంటే ఆ ఆచారంలో ఏమీ లేదు, మన అవసరం కోసం ఆచారం ఉండాలి, కానీ ఆచారాలు సాంప్రదాయాల కోసం మనం ఉండకూడదు. మనకి అది ఇబ్బంది కలిగిస్తుంది అనుకోండి, దాన్ని తీసేయగలగాలి. మనకి ఇబ్బంది కలిగించే ఏది కూడా అది మనకి మన ముందుకు తీసుకెళ్ళలేదు. ఏవైనా ఒక ఆచార సాంప్రదాయాలు పద్ధతులు అనేవి మన చేతిలో ఉండాలి, వాటి చేతుల్లో మనం వెళ్ళకూడదు. వాటి చేతిలో మనం వెళితే బ్లాక్స్, మన చేతిలో అవి ఉంటే అవి మనం వినియోగించుకుంటాం, సరదాగా ఉంటుంది అది. ఆ లైఫ్ లౌక్యంగా ఉంటుంది, సరదాగా ఉంటుంది, అదొక అనుభవంగా ఉంటుంది మనకి. అరే ఒక ఆచారాన్ని మన తాతల నాటి ఆచారం ఒకటి ఏదైనా ఉంది అని అనుకుంటే దాన్ని పాటించకపోతే ఒక దోషంగా ఫీల్ అవుతాం, గిల్టీ ఫీలింగ్ అవుతాము, అదొక బ్లాక్ అయిపోతూ ఉంటుంది మనకి. ఇట్లా వీటన్నిటిని ఎప్పుడైతే తెంచగలుగుతామో, ఈ సంఖ్యలన్నింటినీ తెంచగలుగుతామో, లైట్ అవుతావు. ఈ బిలీఫ్ సిస్టమ్ ఇదంతా కూడా కంప్లీట్గా బిలీఫ్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ఇంకా కొంత ఏం చేస్తామంటే ఇంకా ఎక్స్ట్రాగా వెళ్ళి కొన్ని క్రిస్టల్స్ వాడుతుంటాం మనం, ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టి, లేకపోతే కొన్ని మాలలు వాడుతుంటాం, లేకపోతే క్రిస్టల్ పిరమిడ్ ఇంట్లో ఉండాలని వాడుతుంటాము, లేకపోతే ఇంకేయో రకరకాలైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటాం. అసలు సత్యానికి ఎంత దూరం అవుతున్నామో అర్థం చేసుకోవాలి మనం. ఉదాహరణకు ఒక క్రిస్టల్ వాడే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఒక మాల వాడే వ్యక్తి ఉన్నాడు అనుకో, అది నా కర్మను తొలగిస్తుంది అనే ఫీల్తో ఏదో ఒక దుఃఖం వస్తుంది, ఏదో ఒక ఒక భౌతిక పరిస్థితి సరిగా ఉండకపోవచ్చు. ఎందుకు ఒప్పుకోవట్లేదు? ఫస్ట్ మనం ఒక అనారోగ్యం వస్తుంది, ఒక భౌతిక పరిస్థితి సరిగా ఉండదు, అయితే ఒప్పుకోవా, అదే దాన్ని ఏమంటే తీసేయాలా, అసలు ఎందుకు వచ్చిందని ఆలోచించే జ్ఞానమే లేకుండా, దాని మీద అవగాహన లేకుండా దాన్ని మార్చేయాలని చూస్తాం. ఏం రాకూడదా ఒక అనారోగ్యం రాకూడదా ఒక వ్యక్తికి, ఒక భౌతిక పరిస్థితి నెగిటివ్గా కష్టంగా ఉండే విధంగా రాకూడదా, అట్లా రాకూడదని ఉందా? ఒకళ్ళు వస్తే ఏంటి, అది ఎందుకు వచ్చింది, దానివల్ల నాకేం నేర్పడానికి వచ్చింది, ఇది ధ్యానం చేస్తే ఈ అవగాహన వస్తుంది. అవగాహన వచ్చి దాని ద్వారా అనుభవం తీసుకుంటాం, ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాం.
ఇట్లా ఉండాలన్నమాట నమ్మక వ్యవస్థ అనేది. అరే ఇది రాగానే నాకేదో దోషం జరిగింది, నేనేదో తప్పు చేసి ఉంటాను, గిల్టీ ఫీలింగు ఇలా ఉంటుంది. ఉదాహరణకి మనం నా భౌతిక పరిస్థితి మారాలి అని అంటే నేను ఒక క్రిస్టల్ వాడితే ఇంట్లో ఎటో ఒకెళ్ళి పెడితే నా భౌతిక పరిస్థితి మారిద్దని ఎవడో ఒకటి చెప్తాడు. ఎమ్మటే కొన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టి ఆ క్రిస్టల్ని పెడుతుంటారు. మారిందా? అసలు ఆ క్రిస్టల్కి అంత పవర్ ఉండుంటే ఆ అమ్మేవాడు ఇంకే స్థాయిలో ఉంటాడు? ఆ క్రిస్టల్స్ అమ్మేవాడు, ఆ మాలలు అమ్మేవాడు, వాళ్ళు ఏ స్థాయిలో ఉంటారు? వాళ్ళు ఇంకా కోట్లు కోట్ల సంపాదించవచ్చు కదా వాళ్ళు. వాడే బేకారుగా ఉంటాడు. వాళ్ళ దగ్గర క్రిస్టల్స్ కొనుక్కొని మనం ఎలా బాగుపడతాం? ఇంకొకటి, అసలు మనం సత్యంతో ఉండాలి. ఇప్పుడు మనం సత్యం అంటే ట్రూత్, ట్రూత్ మనమే. సత్యం అంటే ఎవరంటే మనం సోల్, సోల్తో ఉండాలి. సత్యం, సత్యాన్ని పట్టుకోవాలి. క్రిస్టల్స్ని, మాలల్ని, డబ్బులు ఖర్చు పెట్టి ఈ వస్తువుల్ని అవన్నీ సేకరించుకుంటూ ఉన్నాం అనుకో, వాటిలో ఏం పవర్, అవన్నీ జడ పదార్థాలు, మ్యాటర్, అది పదార్థం. మనం ఏంటంటే ట్రూత్, సత్యం. మనం సత్యాన్ని పట్టుకోవాలి, జ్ఞానాన్ని పట్టుకోవాలి. సత్యం అదే కదా చెప్పింది, సత్యంతో జీవించాలి కదా మనం. మనం ప్రతి క్షణం సత్యంతో జీవించడమే కదా ఆధ్యాత్మికత అంటే. మన నమ్మక వ్యవస్థ మొత్తం కూడా సత్యంతో జీవించే విధంగా ఉండాలి. ఎక్కడున్నాం సత్యంతో జీవించడం? ఏదో ఒక వస్తువును కొనుక్కుంటారు, అది నా జీవితాన్ని మార్చేస్తుంది. అరే ఆ వస్తువుకి అంత శక్తి ఉంటే మనకి ఇంకెంత ఎక్కువ ఎంత ఉండి ఉండాలా? మనం సత్యం కదా, మనం అంటే సత్యం, ట్రూత్, సోల్ కదా మనం. మనకి ఇంకెంత శక్తి ఉండాలి? మన శక్తిని మనం మర్చిపోయి క్రిస్టల్ శక్తి మీద ఆధారపడతాం. ఏదో ఒక వస్తువు, ఒక పిచ్చి వస్తువులు కొనుక్కుంటారు, అదేదో నా జీవితాన్ని మార్చేస్తుందని మెడలో వేసుకుంటారు వాళ్ళు, లేదా ఇంకేదో చేస్తుంటారు. మరి వాటికే జడ పదార్థాలకు అంత ఉంటే మనకి ఎంత ఉందో ఒక నమ్మక వ్యవస్థతో ప్రశ్నించి చూసుకోవాలి కదా మనం. ఎంత మోసపోతుంటాం మనం. అందుకనే నమ్మక వ్యవస్థని బాగా మనం సరిదిద్దుకోవాలన్నమాట. ఈ అన్నిటికంటే విలువైంది జ్ఞానము, సత్యం అని తెలుసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక కర్మ ఉందండి, దుఃఖం ఉందండి, ఏదో భౌతిక పరిస్థితి సరిగ్గా లేదనుకుందాం. లేకపోతే ఆ కర్మను తొలగించుకునే పద్ధతి అంటూ ఒకటి ఉంది కదా, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అనే ఒక పద్ధతి ఉంది కదా, చెప్పబడింది కదా. నీ జ్ఞానము నీ అవగాహన పెరుగుతుంటే అది ఆ కర్మ నుంచి బయటపడతావు, దగ్ధం అయితేనే ఉంది. అంతేగాని క్రిస్టల్తో తగ్గించుకో కర్మలని ఎక్కడైనా ఉన్నాయండి? ఒక మాలలు వేసుకొని డబ్బులు పెట్టుకొని దగ్గ ఉందా ఎక్కడన్నా? అది చెప్పబడింది శాస్త్రంలోనన్నా, జ్ఞానంలో అన్నా, యో యోగితో అన్నా, యో ఋషి అన్నా, ఒక ఆత్మజ్ఞానన్నా ఇట్లా చెప్పబడిందా మీ కర్మలు ఇలా దగ్ధం చేసుకోవచ్చు అని? ఒక అనారోగ్యం నుంచి కానీ, ఒక భౌతిక పరిస్థితి నుంచి కానీ ఎక్కడా చెప్పలేదు కదా, ఏ ఋషి చెప్పలేదు. ఎట్లా అవి నమ్ముతారు? అందుకని ఆ నమ్మక వ్యవస్థను సరి చేస్తారు. అరే అసలైన పవర్ మన దగ్గర పెట్టుకొని, మనం సుప్రీం పవర్, మనం సుప్రీం కాన్షియస్నెస్లో మనం భాగం, మనం మన దగ్గర లేని పవరే లేదు మన దగ్గర. వీళ్ళ వీటి దగ్గర ఎట్లుంటుంది ఈ నమ్మకం అంటే? ఇది ఒక్కటే కాదు నేను అనేది, ఇలాంటి కొన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ప్రజలు ఒక్కొక్క రకమైనటువంటి సాంప్రదాయాలు, ఆచారాలు తోటి ఆ నమ్మక వ్యవస్థను డెవలప్ చేసుకొని ఉంటారు. మరి ఆ నమ్మక వ్యవస్థే కదా మిమ్మల్ని బరువుగా తయారు చేసింది. భారంగా ఉంటారు ఆ నమ్మక వ్యవస్థ. ఆ మైండ్లో నుంచి ఆ నమ్మక ఎలాంటి అన్ని బ్లాక్స్ అన్ని తొలగిపోతే ఎలా ఉంటారు తెలుసా? లైట్గా ఉంటారు.
ఆధ్యాత్మికంగా ఎంతో ముందుకెళ్తూ ఉంటారనమాట. అందుకని ఇంత ఉందన్నమాట నమ్మక వ్యవస్థకి. నమ్మక వ్యవస్థను మార్చుకోకపోతే ఆధ్యాత్మిక ఎదుగుదల లేనే లేదు. అసలు నమ్మక వ్యవస్థను ఎందుకు ఎలా మారిద్ది అంటే ధ్యానం చేస్తూ ఉంటే అవగాహన పెరిగి నమ్మక వ్యవస్థ, అరే ఇవన్నీ తప్పు కదా, ఈ ఆచారాలు తప్పు కదా, ఈ వేరే ఎవడో ఏదో అమ్ముతాడు మనకి, మన జీవితం బాగుపడాలంటే ఈ కొనుక్కోండి అంటాడు. అరే నీ మొత్తం నీలో ఉన్నది నీ సత్యం, సత్యాన్ని పట్టుకుంటే అది మనని మార్చేస్తుంటుంది. ఇంకా చెప్పాలంటే మా అనన్య చింతయంతో మా శ్లోకం కూడా ఒకటి ఉంది చూడండి. ఆత్మధర్మంలో ఉంటే నీ కర్మలు కూడా పోతాయి, నీకు ఇబ్బంది కలిగించే కర్మలు కూడా పోతాయి. ఆత్మధర్మంలో ఉంటే నీ యోగక్షేమాలు కూడా చూసుకోబడతాయి చూసుకోబడతావు. ఉంది కదా ఆ శ్లోకము. నువ్వు ఆత్మధర్మంలో ఉండి ఆత్మజ్ఞానాన్ని కోసం నువ్వు పనులు చేస్తూ ఉంటే, ఆ నడవ ఆ నీ ఆ మార్గంలో నువ్వు వెళ్తూ ఉంటే నీ యోగక్షేమాలు చూసుకోబడతాయి అని ఉంది. అలాంటివన్నీ సత్యాలు ఉన్నాయి ఇక్కడ. ఆ ట్రూత్ అనేది, ఆ ట్రూత్ వదిలిపెడుతున్నారు. అరే నేనేదో పలాంది కొనుక్కొని నా ఇంట్లో పెట్టుకుంటే నేను నా కర్మల నుంచి బయటపడవచ్చు అంటావు. నా యోగక్షేమాలు, నా భౌతిక పరిస్థితి, నాకు డబ్బు లేదనుకోండి, డబ్బు లేకపోతే ఏం చేయాలో ఉంది కదా మార్గం. నీ ఆత్మధర్మంలో నువ్వు ఉంటే నీ యోగక్షేమాలు, డబ్బు కూడా వస్తుంది. అంతేగాని ఏదో ఒకటి కొనుక్కొని ఒక వస్తువుని కొనుక్కొని పెట్టుకుంటే వస్తుంది అని ఎక్కడన్నా చెప్పబడిందా? ఒక ఆత్మజ్ఞాని ఎక్కడన్నా పలానా చోట చెప్పాడా? లేదు కదా. అంటే చూడండి ఎంత మోసపోతుంటారు. ఆత్మజ్ఞానం లేనోళ్ళు, సత్యాన్ని పట్టుకోలేనోళ్ళు అసత్యాన్ని పట్టుకుంటారు. ఇగో పలాని వస్తువుని కొనుక్కుంటే మన జీవితం మారిపోద్ది, పలాని యంత్రాన్ని కొనుక్కుంటే మన జీ అది తెచ్చి ఇంట్లో మూలన పెడితే ఇక మన దశ తిరిగిద్ది. అది ఎక్కడా లేదే, ఉండుండాలి కదా, ఎక్కడో ఒకసారి ఉండాలి. నీ యోగక్షేమాలు చూసుకోవాలంటే నువ్వు ఆత్మధర్మంలో ఉంటే నీ యోగక్షేమాలు, నీకు డబ్బు కూడా వస్తుంది, ఏది కావాలంటే అది వస్తుంది. దానికి ఒక పద్ధతి ఉంది. ఎందుకని అని చెప్పారంటే నువ్వు సత్యాన్ని పట్టుకో, అది అన్నీ నీకు అది ఇస్తుంది. లేకపోతే నువ్వు జ్ఞానాన్ని పట్టుకో, ఆ జ్ఞానమే నీ కర్మలు దగ్ధం చేసి నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. ఇది కదా ట్రూత్. ఆధ్యాత్మిక సాధనలో ఉన్నోళ్ళు తెలుసుకోవాల్సినవి ఇవి. ఇవి తెలుసుకొని సత్యాన్ని పట్టుకోవాలి, జ్ఞానాన్ని పట్టుకోవాలి, అటువైపు నమ్మక వ్యవస్థను మార్చుకోవాలి. అట్లా ప్రయాణం చేస్తే వాటి నుంచి బయటపడతారు. కానీ ఏదో పిచ్చి వస్తువులు కొనుక్కొని వాటికి విలువే లేని వాటిని ఇంట్లో పెట్టుకొని డబ్బులు ఖర్చు చేసుకొని మీ నమ్మక వ్యవస్థని అలా మార్చుకుంటే మిమ్మల్ని మీరు దిగజార్చుకోవడం కిందే లెక్క అవుతుంది. చెప్పేవాళ్ళు చెప్తారు, వాడికి తెలియదు, వీళ్ళకి తెలియదు. కాబట్టి ఏ నమ్మక వ్యవస్థ మారాలి అని అంటే ప్రతి క్షణం సత్యదర్శనం అంటారు కదా, ప్రతి క్షణం సత్యదర్శనే చేస్తుండాలి మనం. ఏ క్షణం కూడా కిందకి దిగజారిపోకూడదు మనం. అది సత్యదర్శనం, నేను సత్యంలో ఉన్నా లేదు, నేను ఒక పని చేసేటప్పుడు ఇది సత్యమా కాదా, ట్రూతా కాదా తెలుసుకోవాలి. అరే దీనికే ఎంత పవర్ ఉంటే మరి నాకెంత ఉండాలి, దీనికేమంత జ్ఞానానికి ఎంత పవర్, జ్ఞానానికి ఉన్న పవర్ ఏంటో అసలు ఎవరికి అర్థం కాదు. ఆ ఆ జ్ఞానం అనంతమైంది అన్నట్లు. అంటే దానికి లేని పవర్, దానికంటే ఎక్కువ పవర్ ఉన్నది ఏదన్నా ఉందంటే అది మనం కొనుక్కుందాం. జ్ఞానానికంటే ఎక్కువ పవర్ ఉందంటే మనం కొనుక్కో, జ్ఞానాలే కర్మలను దగ్ధం చేస్తుందని చెప్ప చెప్పారు కదా, దానికి అంత పవర్ ఉంది. కర్మలను దగ్ధం చేసే పవరు, మన భౌతిక పరిస్థితులు మార్చే పవరు, మన యోగక్షేమాలు చూసుకునే పవరు ఆ జ్ఞానానికి ఆ సత్యానికి ఉన్నప్పుడు దాన్ని కదా పట్టుకోవాల్సింది ఆధ్యాత్మిక సాధకులు. దానికి దాన్ని పట్టుకోవడం చేత కాకపోతే ఇట్లాంటివే ఉంటాయి, మోసపోతూ ఉంటారు. మళ్ళీ ఇంకా కర్మలు ఇంకా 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 కర్మలు పెరుగుతూ ఉంటాయి, కానీ ఇచ్చేవాడికి పెరుగుతూ తీసుకునేవాడికి పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకనే మన నమ్మక వ్యవస్థని ప్రతి క్షణం సరి చేసుకోవాలి, ప్రతి క్షణం సత్యదర్శనంలోనే ఉండాలన్నమాట. అంటే నేను సత్యాన్ని పట్టుకున్నానా అసత్యాన్ని పట్టుకున్నానా, ప్రతి పనిలో కూడా, మనం ప్రతి పాటించే ఆచార సాంప్రదాయాల్లో కూడా ఎన్నో చెత్త చెత్త ఆచార సాంప్రదాయాలు ఉంటాయి. అవి మనం సరదాగా ఉన్నంతసేపు చేసుకో, నో ప్రాబ్లం. అది మనకి ఖచ్చితంగా చేయాలని ఉండకూడదు. మనకి ఇది ఇది అవసరం లేదనుకుంటే తీసేయగలిగే అంత ధైర్యం కూడా ఉండాలన్నమాట మనకి. అప్పుడు అది మనకి అంటది. అది అరే ఆ సాంప్రదాయాలు ఆ నమ్మక వ్యవస్థ చేతిలో మనం మన చేతిలోనే ఇవన్నీ ఉండాలి అంటే సత్యాన్ని పట్టుకుంటే ఇవన్నీ మన చేతిలో ఉంటాయి ఇవన్నీ. అందుకే నమ్మక వ్యవస్థను మార్చుకోకుండా, నమ్మక వ్యవస్థ మా అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకరకాల సాంప్రదాయాలు, రకరకాల భావనలు, రకరకాల పర్సెప్షన్స్, రకరకాల ఫీలింగ్స్. ఇగో ఇది చేయకపోతే నాకు దోషం అయింది, అది చేయకపోతే నాకు దోషం అయింది, ఇది ఖచ్చితంగా చేయాలి, అది చేయకూడదు, ఇట్లా నేను చెప్పడానికి ఏం లేదు. ఎవరికి వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎన్ని రకాలు ఉంటాయండి మనం పాటించేవి. అవన్నీ కూడా పాటించకపోయినా కూడా ఏమీ కాదు, పాటించినా కూడా ఏమీ కాదు. అసలు చేయవలసిన పని ఏంటంటే సత్యంతో ఉన్ననా లేదా, సత్యం వైపు ప్రయాణం చేస్తున్నా లేదా, ఇవన్నీ కూడా వ్యవహారికంగా పాటించాల్సినవి, అమలు చేయాల్సిన. వ్యవహారికంగా ఏదో ఉన్నాం కాబట్టి వాటిని వ్యవహారికంగా చేయాలి, అంతేగాని అవే ముఖ్యం కాదు. అవి కాబట్టి ఇంకోటి, ఇంకోటి కాబట్టి ఇంకోటి, ఏదైనా మార్చగలిగే కెపాసిటీ మనకు ఉండాలన్నమాట. అట్లా అనవసరమైనటువంటి వాటికి బందీలు అవ్వకుండా ఉండటమే నమ్మక వ్యవస్థ మారిపోవటం. నమ్మక వ్యవస్థ మారిపోయింది, సక్రమంగా ఉందంటే క్రిస్టల్స్ అన్నీ పేలిపోతాయి, అవి ఎగిరిపోతాయి. ప్రతి మనిషికి ఎంతో క్రిస్టల్స్ మా ఆ బ్లాక్స్ అనమాట. ఆ క్రిస్టల్స్ అంటే ఎన్నో బ్లాక్స్ ఉంటాయి. ఈ బ్లాక్స్ తీసేసుకోకుండా మీరు ఎలా ముందుకెళ్తారు ఆధ్యాత్మిక సాధనలో? ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి ఒక ఫీలింగ్ ఉంటుంది. నేను ప్రాంతీయవాదం ఉంటుంది, ఒక మతవాదం ఉంటుంది, ఒక సాంప్రదాయం ఇది కరెక్ట్ అంటాడు ఒకడు, ఇదే పాటించాలంటాడు. అవన్నీ బ్లాక్సే కదా. ఎవడి ఇష్టం వచ్చిందో వాడు పాటించవచ్చు, తప్పేం లేదు. ఎవడికి నచ్చిందో వాడు చేయొచ్చు. కానీ ఎదుటివాడికి హింస జరగకూడదు. నువ్వు ఏది పాటించినా సరే ఎదుటివాడికి ఇబ్బంది కలగకుండా నువ్వు ఏదైనా పాటించు, ఏదన్నా ఆచరించు. ఒక్కొక్కడికి ఒక ఫీలింగ్ ఉంటుంది, మేము గొప్ప అని. మరి అది బ్లాకేగా. మేము గొప్ప, మా సాంప్రదాయం పాటించే వాళ్ళం మేము గొప్ప అంటారు. మరి అది బ్లాకేగా వాళ్ళకి. ఎట్లా గొప్ప? ఎవడు గొప్ప కాదు, ఎవడు తక్కువ కాదు, ఎవడు ఎక్కువ కాదు, ఇట్లా అనమాట. అంటే కంప్లీట్గా అర్థం చేసుకోవాలి. అవన్నీ అలా ఉన్నాయి మనకి అనేది. అన్ని బ్లాక్స్ ఆ విధంగా మనం జీర్ణం చేసుకొని ఉన్నాం. ఆ బ్లాక్స్ అన్నిటిని కూడా తొలగించుకోవాలి. అంతా కూడా ఓపెన్నెస్, బ్రాడ్నెస్ ఇవి డెవలప్ అవుతుండాలి. మన మన యొక్క బిలీఫ్ సిస్టంలో ఓపెన్నెస్ ఉండాలి, మనకి బ్రాడ్నెస్ ఉండాలి, అంతా ఈక్వలిబ్రియం ఉండాలి, అంతా సమత్వంలో ఉండాలన్నమాట. మనం అంత ఓపెన్గా ఉండగలిగినప్పుడే మనకి ఆ యూనివర్స్ దిగుద్ది, సత్యంతో మనం దగ్గర అవుతూ ఉంటాము. ఇక ఈ బ్లాక్స్ ఉన్నంత రోజు వాటికి దూరం అవుతూ ఉంటాం అన్నమాట. కాబట్టి వీటికి ఇంత ఇంపార్టెన్స్ ఉంది కా బ్లాక్స్ని తొలగించుకోవటం అనేది. ముందు వాళ్ళు గుర్తించాలి. నా నాలో నాలో ఒక ప్రత్యేకంగా ఒక ఫీలింగ్ ఉందనుకో, దేనికి సంబంధించిందైనా ఆ ఫీలింగ్ను ఇక భారతదేశమే గొప్పది ఒక ఫీలింగ్, ఇది అదొక బ్లాకే కదా. భారతదేశం ఒక్కటే గొప్పది ఎందుకు ఇది? ఆధ్యాత్మికంగా ఎన్నో దేశాలు ఎంతో గొప్ప ఉంటాయి. అసలు స్పష్టంగా చూడాలి మనం, మనకి ఏ పర్సెప్షన్ లేకుండా చూడాలి ఏ దేశాన్ని అయినా కూడా. అందుట్లో ఉన్న గొప్పతనం మనకి అర్థమైంది. అన్నీ వైవిధ్యభరితంగా కనపడతాయి అప్పుడు. ఇప్పుడేమో ఎక్కువ తక్కువ, గొప్ప గొప్ప లేనితనము, మంచి చెడు కనపడేవి. అప్పుడు వైవిధ్యంగా కనపడుద్ది ప్రతిదీ కూడా. ఎప్పుడు పర్సెప్షన్ లేనప్పుడు, మనకి ఏ పర్సెప్షన్ లేనప్పుడు, ఏ ఫీలింగ్ లేనప్పుడు, ప్రతి ఒడికి ఒక ఫీలింగ్ ఉంటుంది. ఇగో ఇది ఎక్కువ, అది తక్కువ, ఇది గొప్ప, అది ఎట్లా ఏదో ఒక రకంగా ఉంటుంది కదా. కాబట్టి ఇవన్నీ కూడా బ్లాక్స్ అనమాట. అప్పుడు ఈ మనం కరెక్ట్గా ఉన్నది ఉన్నట్లుగా చూ చూసామనుకో అన్నీ వైవిధ్యంగా ఉంటాయి. ఎక్కడా గొప్పతనం కనపడదు, ఎక్కడా తక్కువతనం కనపడదు. గొప్ప ఏ సాంప్రదాయం గొప్పగా కనపడదు, ఏది తక్కువగా కనపడదు, అంత వైవిధ్యంగా కనపడుతూ ఉంటుంది. అది గ్రేట్ అన్నట్లు ఆ స్థితికి వెళ్ళాలి ఆ నమ్మక వ్యవస్థ మంది. అట్లా వెళ్తేనే మనం ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళినట్లు. అసలు ధ్యానంలో పొందేదే నమ్మక వ్యవస్థను సరి చేసుకోవటం. ధ్యానం చేస్తే ఎన్లైట్ అవ్వరు, ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా అవగాహన పెరిగితే ఆ అవగాహనతో మన నమ్మక వ్యవస్థను అంతా కూడా మార్చే.